ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఉదయకాలంలో మీ అందరికీ వందనములు. ఈ దినాన దేవుడు మనకిచ్చినటువంటి వాక్యం మొదటి కొరింథీ పదవ అధ్యాయం పదమూడవ వచనం. సాధారణముగా మనుషులు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపనీయుడు. అంతేకాదు, సహింపగలుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గము కలగచేయును. ఈ వాక్య భాగములో దేవుడు మనము ఎంత సహించగలుగుతామో శోధన, అంతే శోధన, అంతే భారం మన మీద ఉంటుంది. అంత మాత్రమే కాకుండా ఆ శోధన నుండి తప్పించుకున్నటువంటి మార్గాన్ని దేవుడు కలగజేస్తాడు. ఆయన నమ్మదగిన వాడు కనుక నీ శోధన ఏంటో మరి ఆ శోధన నుండి తప్పించుకున్నట్టుకు ఆయన మార్గాన్ని కలగజేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. శోధింపబడటం పాపం కాదు, గాని శోధనకు లొంగిపోవడమే పాపం. ఈ దినాన నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ఏ శోధనైనా ఆ శోధన తర్వాత నీవు శుద్ధ సువర్ణంగా మారిపోతావని విశ్వసించాలి. శోధింపబడిన పిమ్మట నేను సువర్ణవలే మారితినని వాక్యంలో రాయబడి ఉంటున్నది. కనుక దేవుని బిడ్డలారా, శోధనను దేవుని వాక్యం చేత, దేవుని సన్నిధిలో, ప్రార్థనలో శోధన జయించగలం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.